కోడికత్తి గులకరాయి దాళ్లకు నేనే కారణమన్నారు. నా జీవితంలో ఎప్పుడూ ఇన్ని డ్రామాలు నేను చూడలేదు. నేను పంతొమ్మిది వందల తొంభై ఐదు సిబిఎన్ని, రెండు వేల పద్నాలుగు సిబిఎన్ని కాదు అన్నారు cm chandrababu. తన సొంత నియోజకవర్గం కుప్పంలో ఆయన పర్యటించారు. మాజీ సీఎం పైన తీవ్ర ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. నన్ను తొమ్మిది సార్లు గెలిపించారు. రాష్ట్ర ప్రజల ఆశీర్వాదంతో నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యాను. నేను ఎప్పుడైనా నేరాలు చేశానని కానీ, లేకపోతే ఎవరినైనా కొట్టానని కానీ, లేదంటే ఎవరినైనా హత్య చేశానని విన్నారా? హత్య, శవరాజకీయాలు నేను చేయను. సేవ, ప్రజాహితమే పరమావధిగా పనిచేస్తా. నాది అభివృద్ధి సంక్షేమ యజ్ఞం. కొందరు రాక్షసుల్లా వచ్చి భగ్నం చేయాలని చూస్తున్నారు, వారిని వదిలిపెట్టను అన్నారు. ఒక వ్యక్తి కారు కింద సొంత పార్టీ కార్యకర్త పడి చనిపోతే కుక్క పిల్లని తీసేసినట్టుగా పక్కన పడేసి వెళ్లిపోయారని సీఎం మండిపడ్డారు. సకాలంలో హాస్పిటల్కి తీసుకెళ్లకపోవడంతో బాధితుడు చనిపోయారని, ఇప్పుడు ఆయన భార్యను పిలిపించి మేనేజ్ చేసి కారు కింద పడిన అతని భర్త చనిపోలేదని, అంబులెన్స్లో తీసుకెళ్లినప్పుడు ఏదో జరిగిందని ఆమె చేత ప్రచారం చేయిస్తున్నారని chandrababu ఆక్షేపించారు. పన్నెండు వందల ఏడు కోట్లతో చేపట్టిన పనులు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనల శిలాఫలకాలు ఆయన ఆవిష్కరించారు. పదహారు వందల పదిహేడు కోట్లతో పరిశ్రమల ఏర్పాటుకు ఒప్పందాలు, కుప్పం నియోజకవర్గ అభివృద్ధి, నైపుణ్య శిక్షణ పైన నాలుగు కంపెనీలతో ఎంఓయూలు కూడా చేసుకున్నారు. మూడు వేల నలభై ఒక్క మందికి కొత్తగా వితంతు, దివ్యాంగ పింఛన్లు, వెయ్యి మందికి దీపం పథకం కింద వంట గ్యాస్ ఇచ్చారు. పీ ఫోర్లో భాగంగా యాభై కుటుంబాలు హిందాల్కో సంస్థ దత్తత తీసుకున్నారు.